రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని సాయిబాబా ఫ్యామిలీ రెస్టారెంట్లో నరేందర్ తన పెళ్లి రోజు సందర్భంగా దాబాలోకి వెళ్లి మండి బిర్యానీ తిన్నాడు. తిన్న తర్వాత వాంతులు, విరోచనాలు అవడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. కాగా పరిస్థితి విషమంగా ఉండడంతో ఐసీయూలో పెట్టి చికిత్సను అందజేస్తున్నారు డాక్టర్లు. కాగా ప్రస్తుతం కోలుకుంటున్న నరేందర్ మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి హోటళ్లను నమ్ముకొని భోజనానికి పోతే ప్రాణాలకు హాని కలుగుతుందని, కనుక వీటిపై అధికారులు చర్యలు తీసుకొని ఇలాంటి హోటల్లో ఆహార పదార్థాలు శుభ్రంగా ఉండేలా చూడాలని, ఇలాంటి హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఏం చేస్తారు మీరు?
మాది ఫార్మసిస్ట్.
ఏమైంది అసలు?
ఇరవై రెండో తారీఖు నాది మ్యారేజ్ డే ఉండే. మ్యారేజ్ డే ఉంటే నేను, మా నా ఫ్యామిలీ, మా చెల్లెల ఫ్యామిలీ, మా పెద్దమ్మ కొడుకు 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 మా అన్న కొడుకు ఇతడు, ఆ పిల్లగాడు, మొత్తం ఎనిమిది మంది కలిసి సాయిబాబాలో మండి బిర్యానీ తిన్నాం.
చెయ్యి అడ్డం వస్తుంది. నెత్తి పోతుంది. చేతులు అడ్డం వస్తుంది. ఓకే.
ఇక ఆ రోజు నైట్ నుంచి లైట్గా స్టమక్ అప్సెట్ అయింది. తెల్లారి బాగా వామ్ మోషన్స్ మోషన్స్ అయ్యి బ్లడ్ వామిటింగ్స్ అయినాయి నైట్ వరకు.
అమ్మ, డోర్ పెట్టవచ్చు. మీరు ఎంతమంది ఉన్నారు అప్పుడు?
ఎనిమిది మంది ఉన్నాం.
అందరికీ అయిందా?
ఎనిమిది మందిలో ఆల్మోస్ట్ ఎనిమిది మందికి వామిటింగ్స్ మోషన్స్ అయినాయి. కానీ ఇద్దరం అడ్మిట్ అయినాం హాస్పిటల్లో. నేను మా అల్లుడు ఇద్దరు. ఇరవై మూడు తారీఖు నాడు నైట్ పన్నెండున్నరకు బ్లడ్ తోటి మొత్తం మరి ఘోరంగా వచ్చింది వామిటింగ్స్. ఇక తీసుకొచ్చి హాస్పిటల్ వేసారు. నన్ను నిన్న సాయంత్రము ఐసీయూలోకి వచ్చి ఈ రూమ్కి నేనే బలవంతంగా షిఫ్ట్ చేసుకున్నా, ఉండలేక.
ఇలాంటి హాస్పిటల్ పైన మీరు ఏమంటారు? మీరు ఏం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు?
హాస్పిటల్స్, హోటల్స్ మాకు జరిగినట్టు ఇంకా వేరే ఎవరికి ఫ్యామిలీకి జరగకుండా చూస్తే బాగుంటుంది, అంతే.
హోటల్.
ఇదేం లేదు. కానీ ఇప్పుడు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నా పరిస్థితి హాస్పిటల్లో జాయిన్ అయినాక ఈరోజు ఒక కాఫీ, ఒక చాయ్, టీ గ్లాస్ అని కోకోనట్ వాటర్ తాగిన, అంతే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.